అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విద్వారపురవాసిన్యై ధీమహి తన్నో త్రిమాత ప్రచోదయాత్. జై బోలో దుర్గా భవాని మాతా కీ జై, బోలో దుర్గా భవాని మాతా కీ జై, బోలో దుర్గా భవాని మాతా కీ, సమస్త సద్గురు మహారాజ్ కీ. అంటే నేను 2018వ సంవత్సరంలో ఆల్ ఇండియా సాధు సంత్ పరిషత్ హరిద్వార్లో ఒకటి, భారతదేశంలో ఉండేటటువంటి స్వామీజీలందరూ హరిద్వార్కి రావాలని సెంట్రల్ గవర్నమెంట్ పిలుపునిచ్చింది. పోయినాం, అందరం పోయినాం, స్వామీజీలందరూ వచ్చిండ్రు. భారతదేశంలో పలు స్వామీజీలందరూ వచ్చిండ్రు. తెలంగాణ నుంచి మేము ఒక 5 మంది పోయినాం, వేరే స్వామీజీలు వచ్చిండ్రు, నేను కూడా పోయినా. అక్కడ పెద్దలందరూ ఒక నిర్ణయం ఏం చేసిండ్రంటే, స్వామీజీలకి ఏమాత్రం సమయం దొరికినా ప్రజలతో గడపండి, ప్రజలను చేరదీయండి, వాళ్ళ భావాలు తెలుసుకోండి, మీ జ్ఞానం వాళ్ళకి ఇవ్వండి, సమాజంలో వాళ్ళు ఎలా బ్రతకాలి, ఎలా నడుచుకోవాలో చెప్పండి అని చెప్పి మాకు కొన్ని గైడ్లైన్స్ ఇచ్చిండ్రు అనమాట. ప్రభుత్వాన్ని ప్రజలను మేము ఆదేశించాలి కానీ మమ్మల్ని ఆదేశించింది గవర్నమెంట్. సెకండ్ టైం కూడా పోయినాం మళ్ళీ ఒకసారి, అప్పుడు కూడా వాళ్ళు సేమ్ ఇదే మాట చెప్పారు. ఇంకొన్ని సవరణలు చేసి కొన్ని విషయాలు చెప్పారు. అప్పటి నుంచి ప్రతి పౌర్ణమి అమావాస్యకు ఎవరు అమ్మతోనికి వచ్చినా ఒక 5 నిమిషాలు వాళ్ళతో సమయం గడపాలని ఒక సంకల్పం. అదే పద్ధతిని అనుసరించి ఈ ప్రవచనాలు, ఈ satsang. ఎవరికన్నా ఏమైనా ధార్మికంగా సందేహాలు ఉంటే అడగండి.
స్వామి, సాధువులు నాగ సాధువులు మనము అయ్యో వెళ్ళినప్పుడు చూస్తాం కదా, వాళ్ళ అంటే వాళ్ళు కనపడరు. సాధువులు నాగ సాధువులు అనేటోళ్ళు కనపడరు, kumbhmela కు వస్తారు.
ఒక నిమిషం, ఒక నిమిషం.
మరి
ఫస్ట్ మీరు ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి.
అంబాత్రయ క్షేత్రానికి మీరు ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ మాధ్యమంగానే ఇక్కడ వచ్చారు చాలామంది. మనం మాట్లాడే ప్రతి మాట సమాజంలో ఒక మంచి ఆదర్శవంతమైనటువంటి మార్గం కావాలా, ఏదైనా కూడా, నేనైనా మీరైనా. కొందరికి స్వతంత్రమైన భావాలు కొన్ని విషయాల పట్ల కలుగుతూ ఉంటాయి. ఆ భావాన్ని మనం చెప్పేటప్పుడు అది సమాజంలో యూస్ అవుతుందా, సమాజంలో అది అతుకుతుందా లేదా అని కూడా ఆలోచన చేయాలి. మీరు అడుగుతారు, నేను చెప్తా, అవతలలో కొంతమందికి ఇబ్బంది అవుతుందని కొన్ని మెసేజ్లు వచ్చినాయి, కొంతమంది ఫోన్ చేశారు. ఆ ఉద్దేశాన్ని అనుసరించి మీరు అడగొచ్చు. అమ్మ ఇప్పుడు అడగండి.
సాధువులు, నాగసాధువులు మనం కుంభమేళానికి వెళ్ళినప్పుడు కనపడతారు. మళ్ళీ మనం చూస్తూనే ఉంటాం వాళ్ళని, అబ్జర్వ్ చేస్తూనే ఉంటాము. కానీ ఒక సెకండ్‌లో వాళ్ళు కనపడరు మనకి. అది ఎలా సాధ్యం? అంటే వాళ్ళు ఎలా వస్తారు? ఎక్కడి నుంచి అంటే బస్సు ప్రయాణం చేయరు. మళ్ళీ ఒక విమాన ప్రయాణం చేయరు. రైలు ప్రయాణం చేయరు. ఎక్కడి నుంచి వాళ్ళు వస్తారు? ఎక్కడి నుంచి ఎలా మాయమైపోతారు? అనేది నాకు ఒక క్వెషన్‌కి ఆన్సర్ లేదు. కానీ చూస్తాను. ఎక్కడ కుంభమేళానికి పోయినా వాళ్ళని చూస్తాను. నేను 2, 3 సార్లు నాసిక్‌లో చూశాను. అలా చూశాను నేను చాలా సార్లు.
మనకు ప్రతి కుంభమేళకు మనం కనుక పరిశీలించినైతే లక్షల మంది అఘోరాస్ కానీ, నాగసాధువులు కానీ, స్వామీజీలు కానీ, సన్యాసులు కానీ, సామాన్యులు కానీ అక్కడ కుంభమేళలో స్నానం చేయడానికి వస్తూ ఉంటారు. వాస్తవానికి మీరు అడిగిన ప్రశ్న పైన చాలామంది రీసెర్చ్ చేశారు, విదేశాల వాళ్ళు కూడా రీసెర్చ్ చేశారు. ఆ కుంభమేళకు వచ్చే వాటి లోపల ఎక్కువ మొత్తం ఉండేవాళ్ళు మహాత్ములు ఎక్కువ వస్తారు, యోగులు ఎక్కువ వస్తారు.
మహాకుంభమేళ. అవును.
మీరు అన్నట్టుగా వాళ్ళు ఎక్కడి నుండి వస్తున్నారు, ఎలా వస్తున్నారు అన్న మాట పక్కన పెడితే, kumbhmela అయ్యే ప్రదేశాలు రెండే, ఒకటి త్రివేణి సంగమం, ఒకటి ఉజ్జయిని.
ఉజ్జయిని.
ఈ రెండు ప్రదేశాలకు హిమాలయాస్కు చాలా దూరం ఉంది.
ఆ!
కానీ అక్కడికి వచ్చేటటువంటి ప్రతి యోగి, ప్రతి సాధువు కూడా హిమాలయాస్ నుంచే వస్తుంటారు.
అవును.
వై? అదొక హిడెన్ సిటీ, ఒక గుప్త ప్రదేశం. అది మానవాళి యొక్క జ్ఞానానికి, మానవుని యొక్క మేధస్సుకు అందనటువంటి ఒక అద్భుత ప్రపంచం.
హ్మ్.
అక్కడ నుంచి వాళ్ళు వస్తున్నారు. ఎట్లా వస్తున్నారు, ఎట్లా పోతున్నారు అన్న దాని మీద ఎంతోమంది అధ్యయనాలు చేస్తారు, కానీ ఎవ్వరికి అర్థం కాదు. అయితే ఒక టీవీ ఛానల్ ఆయన ఒక స్వామీజీని అడిగారు. ఆయన మహామండలేశ్వర్, ఉత్తరప్రదేశ్ ఆయన, పెద్ద ప్రసిద్ధమైన మఠం ఉంది వాళ్ళది.
హ్మ్.
ఇలాగే ఇంటర్వ్యూలో కూర్చోబెట్టి, స్వామీజీ కుంభమేళకి ఇంతమంది అఘోరాలు, ఇంతమంది సాధువులు వస్తున్నారు కదా, ఎట్లా వస్తారు? ట్రైన్స్లలో కనిపించారు, ఫ్లైట్లలో కనిపించారు, ఏ విధమైన వాహనాలు వాళ్ళు వినియోగించరు.
కనప
ఏమో ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కార్లలో, ట్యాక్సీలలో రావచ్చు, కానీ అక్కడ పార్కింగ్ ఏరియాలో చూసుకున్న వాహనాల కన్నా 100 రెట్లు ఎక్కువ ఉన్నారు ఇక్కడ సంఖ్య.
అవును. అవును. అవును.
ఎలా వస్తున్నారు? ఎక్కడ కూడా ట్రాఫిక్ జామ్ కాలేదు, సిగ్నల్ జామ్ కాలేదు, ఎట్లా వస్తున్నారు అని అడిగితే స్వామీజీ 3 మాటలు కరెక్ట్ చెప్పారు.
అవును. అవును. హ్మ్.
ఏమని?
కొందరు ప్రయాణం గుండా నడుచుకుంటూ వచ్చేవాళ్ళు ఉంటారు. అందులో అడవుల్లో, అరణ్యాల్లో వాళ్ళకు కొన్ని సీక్రెట్ వేవ్స్ ఉంటాయి, సీక్రెట్ వేస్ ఉంటాయి, వాళ్ళకు కొన్ని గుప్తమైన మార్గాలు ఉంటాయి. దండకారణ్యాలు, అరణ్యాలు దాటుకుంటూ కొండలు, నదుల గుండా ప్రయాణించుకుంటూ నది యొక్క ఒడ్డు భాగాన్ని నుంచి వస్తుంటారు, అక్కడి వరకు చేరుకుంటారు. మరికొందరు వారికి కొన్ని ప్రత్యేకమైన వాహనాలు ఉంటాయి. వాహనాలంటే మోటార్లు కాదు, ఇంధనాలు పోసే వాహనాలు కాదు. ఇప్పుడు శివుడు నంది వాహనం మీద ఉంటాడు, అమ్మవారు సింహం మీద ఉంటుంది, విష్ణుమూర్తి గరుత్మంతు మీద ఉంటాడు. అట్లా స్వామీజీలకు కొంత అతీతమైనటువంటి శక్తులు ఉన్న వాళ్లకు కొన్ని వాహనాలు ఉంటాయి. కొందరు అట్లా వాహనాల మీద వచ్చేవాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఎవరు చూడరు, ఎవరు కనబడరు వాళ్ళు. మరికొందరు సూక్ష్మ శరీరయానంగా వస్తారు. సూక్ష్మ శరీరయానం అంటే ఇక్కడ కూర్చున్న ఆ వ్యక్తి హృదయం మీద చెయ్యి పెట్టి గనక సంకల్పం చేస్తే శూన్యంలో తను శూన్యమైపోతాడు. నానో పార్టికల్స్గా మారిపోతుంది ఆయన బాడీ అంతా కూడా. ఆయన శరీరం శూన్యస్థితికి వచ్చి ఆ శూన్యస్థితి నుంచి సమ్ సెకండ్స్లో ఆయన లొకేషన్లో ఉంటాడు. సమ్ సెకండ్స్,
కుంభమేళానికి వచ్చేస్తారు.
kumbhmela అని కాదు, ఎక్కడికంటే అక్కడికి అలా వచ్చేవాళ్ళు కొంతమంది ఉన్నారు.
ఎక్కడికైనా సరే. ఓకే.
మనకు kumbhmela లో 100% అక్కడ వచ్చేటటువంటి స్వామీజీల్లో 75% మంది ప్రయాణం గుండా వచ్చేవాళ్ళు ఉన్నారు. ఆ 75%లో 25% మిగిలింది కదా, అందులో ఒక 15% మంది వాళ్ళ వాళ్ళ వాహనాల్లో వచ్చేవాళ్ళు ఉంటారు. మిగిలిన పర్సంటేజ్ ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా సూక్ష్మ శరీరయానంతోనే వస్తారు. ఇది సత్యం.
ఓకే.
దీనికి ప్రామాణికం ఏముంది, మీరు ఏ విధంగా చెప్తున్నారని చూసేవాళ్ళు అనుకోవచ్చు, మీలో కూడా సందేహం ఉండొచ్చు. దీనికి ఒక ఉదాహరణ చెప్తాను నేను. మనకు పురాణాలు ప్రమాణం. నారదుడు కానీ ఇంకొంతమంది దేవర్షులు, ఇంకొంతమంది ఋషిపుంగవులు ఈ సూక్ష్మ శరీర యానాన్ని పాటించారని ఎన్నో పురాణాల్లో మనకు రిఫరెన్సెస్ ఉన్నాయి. మనం పురాణాలను నమ్మాలనా వద్దా? పురాణాలను మనం నమ్మాల్సి వస్తే ఇప్పుడు నేను చెప్పిన మాటను కూడా మీరు నమ్మాలి. కొట్టిపడేసే వాళ్ళు ఎలాగుంటారు అనుకోండి, వాళ్ళు ఇదే కాదు దేవుణ్ణే నమ్మరు, వాళ్ళు ఇవేం నమ్మరు. స్వామీజీలు సూక్ష్మ శరీర యానంతో వస్తున్నారు పోతున్నారంటే నమ్మరు చాలామంది. ఒక హేతువాది ఇప్పుడు జన విజ్ఞాన వేదికకు సంబంధించిన ఒక ఆయన ఏమన్నాడంటే, వీళ్ళకి పొద్దువని మాటలు ఏం బెక్కైతే ఆడతారు, సూక్ష్మ శరీరయానం లేదు పాడు లేదు, వినేవాళ్ళు ఉంటే చెప్పే వాళ్ళకు ఒక కర్వ ఏదో ఒకటి చెప్తుంటారు అన్నాడు ఒక ఆయన. నేను చూశాను ఒక వీడియో. అనుభవం అనేది తన వ్యక్తిగతమైనటువంటి స్వేచ్ఛ, అనుభవం తన వ్యక్తిగతమైన స్వేచ్ఛ. ఎవరి అనుభవానికి వాళ్ళే రాజులు. తనకంతే అర్థమైంది తను అలాగే చెప్పొచ్చు, అది ధర్మమే. అవతలి అనుభవాన్ని కొట్టివేసే రైట్స్ ఆయనకు లేవు.
ఎందుకంటే ఆ స్థితిని, ఆ ధర్మాన్ని, ఆ యొక్క ప్రామాణికతను మేము శోధించాము, అందులో మేము ఉన్నాం అనుకుందాం. మేము ఒక ఆధ్యాత్మికవాదులమే. దాని యొక్క సిద్ధి, దాని యోగ బలం, మంత్రబలం, ఆ తపస్సు, ఆ ప్రయాణానికి సంబంధించినటువంటి మూలాలు ఏంటనేది మాకు తెలుసు కాబట్టి మేము చెప్పగలుగుతాం. ఒక పెద్ద డాక్టర్కి, ఆర్ఎంపీ డాక్టర్కి కొంతనన్న కొంత అనుబంధం ఉండే ఉంటుంది కదా. ఆర్ఎంపీ డాక్టర్కి ఒక పెద్ద డాక్టర్కి కొంత అనుబంధం ఉండే ఉంటుంది. సూక్ష్మ శరీరయానంతో వచ్చేటటువంటి యోగులు ఎలా వస్తారన్నదానికి నేను ఒక స్వామీజీని కాబట్టి నాకు అనుభవం ఉండి నేను చెప్తాను. కానీ నమ్మాలి, ఇది తప్పకుండా నమ్మాలి. దీన్ని నమ్మితేనే మనం హిందువులం, లేకపోతే కాదు. మీరు ఇప్పుడు చేయలేరు అనుకోండి, ఎందుకంటే మీకు కొంత వయసు కూడా అయిపోయింది, సంసారంలో కొంతవరకు మీరు ఇది ఉన్నారు, కొనసాగారు కాబట్టి. యోగులు ఎలా ఉంటారంటే బాల్యావస్థ నుంచి వాళ్ళు ఒక పెద్ద సాధన పెట్టుకుంటారు. అది ఆధ్యాత్మిక సాగరంలోనే ఒక సుప్రీం స్టేజ్ అది. ఆ సాధన బలం చేత వాళ్ళు పంచభూతాల మీద ఆధిపత్యం సంపాదిస్తారు. గాలిలో గాలి అవుతారు, నీటిలో నీరు అవుతారు, అగ్నిలో అగ్ని అయిపోతారు, నేలలో నీళ్ళు అవుతారు. వాళ్లకు పరమాత్మకు సమానమైనటువంటి ప్రజ్ఞా పాఠవాలు సిద్ధిస్తాయి. ఆయన తలుచుకుంటే శివుడే, ఆయన తలుచుకుంటే బ్రహ్మ, ఆయన తలుచుకుంటే ఇంద్రుడు. కానీ తను ఒక జన్మ తీసుకొని ఉంటాడు కాబట్టి దేవతలో సమసమానంగా తూగలేడు ఆయన. తను తనలానే ఉండి ఒక అమోఘమైనటువంటి ఆనందంలో ఉండి ఒక సమాధి స్థితిలో ఉండి తపస్సు చేస్తూ ఉంటాడు. అట్లా మనకు చాలామంది యోగులు ఉన్నారు. సమ్ థౌజండ్ ఆఫ్ ఇయర్స్ లైవ్లో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఏడున్నర స్వామి ఒక్కరు కూడా కనిపించరు కదా అంటే kumbhmela పోయి చూడండి, కనిపిస్తారు చాలామంది. వాళ్ళ వయస్సు ఎంత అన్నది మనం అడిగితే వాళ్ళు చెప్పరు. ఎందుకంటే ఎముకలేని నాలుకే కదా, మనం కొంచెం దీన్ని బాగా ఓవర్గా వాడతాం, వాళ్ళకు ఉండేటటువంటి విలువను కూడా అపహాస్యం చేసే విధంగా మాట్లాడతాం కాబట్టి వాళ్ళు చెప్పరు. ఇంకోటి వాస్తవం చెప్పాలంటే సూక్ష్మ శరీరయానంతో వచ్చేటటువంటి సాధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనకు కనబడరు. అదే kumbhmela లో ఆ జన సమూహంలోనే వస్తారు, స్నానం చేస్తారు, వెళ్ళిపోతారు. కానీ వచ్చేది స్నానం చేసేది పుణ్యాత్ములకు కనిపిస్తారు, పుణ్యాత్ములకు కనిపిస్తారు. అదృష్టం కూడా కావాలని. ఫస్ట్ రోజు, మొదటి రోజు శాహీ స్నానం చేసేటప్పుడు ఎవరైతే kumbhmela లో మునుగుతారో వాళ్ళ జన్మ పరిపూర్ణం కావడం తథ్యం. ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరైనా kumbhmela కు పోయినరా?
వెళ్ళాను స్వామి.
స్నానం చేశారా?
చేశాం స్వామి.
శభాస్, వెరీ గుడ్. ఒకసారి ఆమెకు చప్పట్లు కొట్టండి.
వెళ్ళాం స్వామి కుంభమేళానికి.
kumbhmela అనేది యోగ సంధాన కర్తృత్వం లోపల ఏముంటుందంటే, యోగి తన తపశ్శక్తితోటి ఇడా పింగళ సుషుమ్న అనే మూడు నాడుల మధ్యలో సంగమించవలే అని మాకుంటది. ఇక్కడ అంతర్మదనం చెందించుకొని ఇక్కడ సంగమించాలనేది యోగుల యొక్క మార్మికత. ఇలా సంగమించలేని వాళ్ళు తరించుట ఎట్లా అని ఒక సంవాదం జరిగింది.
అందరూ ఇన్నర్ ఇంజనీరింగ్ అయిపోయి లోపలనే వాళ్ళు శక్తి సంపాదించుకొని అంతర్ధానం చెందుతూ సమాధి అవస్థతో తరించలేరు కదా. కానీ జీవుడి ధర్మం ఏంటంటే భగవంతుని బయట వెతకడం కాదు, తనలోనే వెతకాలని ఉన్నది శాస్త్రం. తనలో ఉన్న శివతత్వాన్ని వెతకాలని ఉన్నది. అందరూ వెతకలేరు కదా, అందరూ అక్కడ సంగమించలేరు కదా. వాళ్ళు తరించుట ఎట్లా అన్నప్పుడు ఈ kumbhmela పుట్టింది, pushkaralu పుట్టినాయి మనకు. ఈసారి మళ్ళీ kumbhmela వస్తుంది, అందరు వర్రి. ఎవరికన్నా పోనీకే స్తోమత లేకుంటే, పైసలు లేకుంటే నాతోనికి రారు, నేను ఇస్తా. లేదంటే మన పీఠం నుంచి ఒక బస్సు పెడదాం, నేను ముందే అనౌన్స్మెంట్ చేస్తా, అంబాత్రయ క్షేత్రం నుంచి ఫలానా కుంభమేళకు ఫలానా సమయానికి బస్సు పెడతామని, అందరూ వచ్చేయండి, చక్కగా పోదాం, చక్కగా పోదాం.
ఓకే స్వామి. స్వామి
Very good,
Swami Swami
very good. మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్.
Swami.
సంసారము అనేది ఒక అద్భుతమైనది, చాలా గొప్పది సంసారం. ఈ సంసారాన్ని ఎంత కష్టపడి సాధించుకుందాం అనుకున్నా, ఎంత టాలెంట్ తోటి సాధించుకుందామన్నా కలిమాయ మనల్ని కట్టివేస్తుంది. ఎందుకంటే హరిహరులు హరిశ్చంద్ర మహారాజు అంతటి వాడే చిక్కుపడిపోయింది. అది పరీక్ష. అది కాలం ఎందుకు పరీక్షిస్తుందో తెలియదు కానీ పరీక్షిస్తుంది. మీకు ఏమాత్రం సమయం దొరికినా ఒక 2 రోజులు, ఒక రోజు, ఒక వారం రోజులు, ఒక 5 రోజులు, ఒక 3 రోజులు ఎవరన్నా యోగులు స్వామీజీలు ఉంటే వాళ్ళ చెంతకు వెళ్ళి గడపండి. అక్కడ దేవాలయం ఉంటే సేవ చేయండి, గోవులు ఉంటే గోవులకు సేవ చేయండి, అక్కడ ఏదన్నా పని ఉంటే పని చేయండి. ఎందుకంటే పుణ్యక్షేత్రాల్లో మీరు చేసే సేవకు, స్వామీజీలు మహంతులు సత్పురుషుల చెంతన మీరు చేసే సేవకు మీ కుటుంబానికి చాలా లాభం ఉంది. ప్రతిదీ మీరు ఒక కాంట్రిబ్యూషన్గా, ఒక వ్యాపార కేంద్రకంగా, నేను అక్కడ దేవాలయంకి పోయి డబ్బులు వేస్తా, స్వామీజీకి 10 రూపాయలు ఇచ్చి నా ఇంటికి బందోబస్తు చేయించుకుంటా, నేను తాయితలు కట్టించుకుంటా అనుకున్నకుండా, సేవ అనేది ఒక మహత్తరమైనటువంటి ధర్మాన్ని ఇస్తుంది మీ కుటుంబానికి. సేవ చాలా గొప్ప అవకాశాలని, చాలా గొప్ప ఆనందాన్ని ఇస్తుంది. కాబట్టి మీరు రావాలి. ఇప్పుడు ఈ అమ్మగారిది ఆంధ్ర కదమ్మా, ఆంధ్ర. ఆమె వచ్చి ఇక్కడ 5 రోజులు అవుతుంది. చాలా మంచిగా ఆమెకు చేతనైనంత వంట చేస్తుంది, ఇక్కడ ఉండే భక్తులకు పెడుతుంది, పనులకు పెడుతుంది. అమ్మ దగ్గర సేవ, అమ్మ దగ్గర ఊడ్చడం, తుడవడం, ముగ్గులు పెట్టడం చేస్తుంది. అంటే ఇక్కడనే కాదు, శ్రీశైలం పోండి, తిరుపతి పోండి, మహానంది పోండి, విజయవాడ పోండి, సేవ మాత్రం చేయాలి కంపల్సరీ. భగవంతుడు ఏమంటాడంటే, పుడితివి నీ పిల్లలకు, పుడితివి నీ భర్తకు సేవ చేసి, అత్తమామలకు సేవ చేసి, నీ పిల్లలకి చేసి, నీకే చేసుకుంటివి, నాకేం చేసినావని అడుగుతాడు.
స్వామి ఇంట్లో రోజు ఫోటోలు తుడుస్తా కదా, దీపాలు పెడతా కదా, ఇంట్లో పూలు పెడతా కదా, నైవేద్యాలు పెడతా కదా అని చెప్పొచ్చు మనం సాక్ష్యం.
స్వామీజీ నేను ఇంకో
ఒకవేళ దేవుడు అడిగితే ఇంట్లో ఫోటోల దగ్గర చేసేది కూడా సేవనే, అక్కడ భగవంతుని చేసేది కూడా సేవనే. కానీ ఆ సేవకు పుణ్యక్షేత్రాల్లో ఉండే సేవకు కొంత వ్యత్యాసం ఉంటుంది.
లేదు స్వామి మేము
మన ఇంట్లో సావు సమృద్ధి అవుతుంది, మన ఇంట్లో సావులైతే సమృద్ధులైతాయి. అంటే మన ఇంటికి ఉండేటటువంటి ధర్మాల లోపల కొన్ని విలువలు తగ్గుతాయి. దేవాలయంలో ఒక పరిపూర్ణమైనటువంటి ధర్మం ఉంటుంది కాబట్టి పుణ్యక్షేత్రాలకు రావాలి, గోశాలకు వెళ్ళాలి. స్వామీజీలు ఎవరైతే తాపసులు ఉంటారో తాపసుల దగ్గరికి వెళ్ళి సేవ చేయాలి. సర్వసంగ పరిత్యాగులు, సదా భగవంతునికే వాళ్ళ సర్వాన్ని అర్పించిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి సేవ చేయాలి. మళ్ళీ ఇప్పుడు చూసేవాళ్ళు సేవ అంటే పోయి స్వామికి ఊడిగం చేయమంటాడు చూడు, రో భక్తులను వచ్చి సేవ చేసుకోమంటాడు చూడు అనుకోవచ్చు. మీరు చూడండి, నిజమైన స్వామీజీలు సాదా సీదా చాలా లో కాస్ట్ ఆఫ్ లైఫ్ గడుపుతారు వాళ్ళు.
లేదు స్వామి, మాకు శ్రీశైలము అన్నదాన ప్రసాదం చేస్తుంటే పోయినాం స్వామి. మేము శ్రీశైలం నడకనే నడిచిపోయినాము. మా వాళ్ళు ఏం చేసినారంటే 10, 12 మంది పోయినాం. మాత కొంచెం ఉండండి మాత, ఈరోజు ఒక్కరోజు సేవ చేసిపోదురు అని బంగపోయినారు స్వామి.
అయ్యో
అయితే మా వాళ్ళు పోదాం పోదామని వచ్చినారు. కానీ దేవుడు ఆడనే చూపించినాడు అందరికి. జీపు పంచర్ అయిపోయి ఇంకా సాయంత్రం వరకు అక్కడనే ఉంటుంది.
హరే రామ్, చూడండి ఒక లీల, అదొక మహత్యం కనిపించింది.
ఆ! ఆ! లేదు స్వామి, నిజం.
అవునవును.
ఆ!
మీది ఊరమ్మా?
లేకుంటే మాది చింతలపల్లి స్వామి.
మీదే చింతలపల్లి.
నందికొట్కూరు దగ్గర చింతలపల్లి.
Very good.
పుష్కరాలు వస్తాయి కదా స్వామి. పుష్కరాలు వచ్చినప్పుడు అన్ని నదులు గంగా నది అట్లా అన్ని మనము నదులన్నీ కృష్ణ, కావేరి అట్లా చేస్తాము. అలా కాకుండా ఒక పుష్కరిణిలోనే స్నానం చేస్తే 14 నదులలో స్నానం చేసినంత పవర్ అక్కడ ఉంటది. పుష్కరిణీడు ఎప్పుడు కూడా అక్కడే ఉంటాడని ఒకటి విన్న, అంటే నాకు చరిత్ర నాకు తెలిసింది నేను చెప్తున్నాను స్వామి. అక్కడ ఉంటానని అంటారు. మనము ఎక్కడ చేయకపోయినా ఓన్లీ పుష్కరిణిలో స్నానం చేస్తే మనకు సరిపోతదా? ఒకటి.
అయితే ఇది శాస్త్ర ప్రమాణమైన విషయం మీరు అడిగింది.
అవును స్వామి.
పుష్కరి స్నానం అంటే ఇప్పుడు తిరుపతి ఉంది కదమ్మా, శ్రీవారి యొక్క పాదపద్మముల చెంత ఉండేటటువంటి ఆ పుష్కరిణి, ఇక్కడ కోనేరు వేరు, పుష్కరిణి వేరు.
అవును స్వామి.
కోనేరు ఒకరి చేత నిర్మింపబడేది, పుష్కరిణి న్యాచురల్గా ఏర్పడుతుంది, సహజ సిద్ధంగా.
అవును.
ఒకరు ఒక బావి లాంటిది ఏదైనా ఒక ప్రదేశాన్ని కట్టి రాళ్లతోనో దేనితోనో కట్టి ఇటుకలతోనో కట్టి దాంట్లో నీళ్లు స్టోర్ చేసి ఆ నీళ్లకు దర్భల చేత ప్రాణప్రతిష్ఠ చేసి పుణ్యతీర్థాలు తెచ్చి దాంట్లో కలిపి నవరత్నాలు తదితర ద్రవ్యములు దాంట్లో కలిపి అందులో భగవంతునికి స్నానం చేయించి గోమాతకు స్నానం చేయించి మాలాంటి స్వామీజీలు బ్రాహ్మణులు అందులో మునిగిన తర్వాత భక్తులకు అలవడిస్తారు. అది కోనేరు. పుష్కరిణి అంటే సహజ సిద్ధంగానే ఏర్పడుతుంది.
ఇప్పుడు అలా మీకు ప్రామాణికంగా తెలియాలంటే శ్రీరంగ క్షేత్రంలో ఉన్నది, తిరుపతిలో ఉన్నది, శ్రీశైలంలో ఒక పుష్కరిణి ఉన్నది.
ఉన్నది స్వామి.
ఇవన్నీ పుష్కరిణీలు. అటువంటి ఆ ప్రదేశానికి పుష్కరిణి అని పేరెందుకు వచ్చిందంటే, భగవంతుడు తన యొక్క సేదము అంటే తన చెమట ఉంటుంది కదా, భగవంతుని యొక్క చేదం తీసి అక్కడ వేసి ఉంటాడు. ఆ భగవంతుని చెమట పడ్డటువంటి ప్రదేశమే పుష్కరిణి. అది న్యాచురల్గా ఉద్భవించిందే ఉంటుంది. అటువంటి ప్రదేశంలో 365 రోజులు ఆ పుష్కరిణి ఉన్నంత వరకు అక్కడ స్నానం చేస్తే పుణ్యమే.
అవును స్వామి.
విశేషించి జీవనదులకు నదులకు వచ్చే పుష్కరాల్లో ఏంటంటే ప్రామాణికత, మన శారీరక నిర్మాణ స్థితిని బట్టి, మన జీవన ధర్మాన్ని బట్టి భగవంతుడు మనకి ఇచ్చినటువంటి స్వాతంత్రమైనటువంటి హక్కులు అవి ప్రకృతి పరంగా. కానీ తప్పకుండా కాలు చేతులు గట్టి ఉన్నాయి, పోవడానికి డబ్బులు ఉన్నాయి, స్తోమత ఉందంటే తప్పకుండా ప్రతి ఒక్కరు వెళ్ళి పుష్కర స్నానం చేయండి. ఒకవేళ మంచంలో పడ్డం, ఆరోగ్యం బాగాలేదు, అప్పటికే కాలు చేయి పడిపోయింది, లేదు ముసలిగా అయిపోయినామంటే ఎవరైతే పుష్కరాలకు వెళ్తారో వాళ్ళతో ఒక బాటిల్లో నీళ్ళు తెప్పించుకోండి. మీ ఇంటి పక్కల వాళ్ళు ఎవరైనా పోతే ఒక బాటిల్లో నీళ్ళు తెప్పించుకొని ఆ నీళ్ళు స్నానం చేయనికి లేకపోతే ప్రోక్షణ చేసుకోండి. ప్రోక్షణ కూడా చేసుకుని చేతులు ఇవ్వకపోతే తోడ నీళ్ళు నెత్తి మీద కొట్ట అని చెప్పండి ఎవరికన్నా. అలా తిరుమలకు ఎవరు వెళ్ళినా తప్పకుండా పుష్కర స్నానం చేసి రండి. పక్కన స్వామివారి యొక్క వామభాగంలో పుష్కరిణి ఉంటుంది కదా, తిరుమలలో ఉండేటటువంటి పుష్కరిణి భారతదేశంలో ఉండేటటువంటి అన్ని పుష్కరిణుల కన్నా రాజు.
ఉంటది. వరహారం.
తిరుపతిలో ఉండే పుష్కరిణి అన్ని పుష్కరిణుల కన్నా చాలా గొప్పది, మహిమాన్వితమైంది, చాలా మహత్వ కూడినది. నేను కూడా చాలాసార్లు అక్కడ స్నానం చేశాను, అనుభవం పొందాను నేను. కొంతమంది పెద్దలు రాసినటువంటి శాస్త్రాలు, గ్రంథాలలో కూడా ఆ పుష్కరిణి గురించి చాలా గొప్పగా చెప్పి ఉన్నారు.